అక్కినేని నాగార్జున, నాగచైతన్య, అఖిల్ ఇద్దరు కొడుకులు ఉన్నారనే సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఆయనకు నిఖిత అనే కూతురు కూడా ఉందా? ఇప్పటి వరకు ఈ విషయం బయట ఎందుకు తెలియదు అంటూ ఈ విషయం తెలిసిన చాలామంది జనాలు ఆశ్చర్యపోతున్నారు. మరి నాగార్జునకు నిజంగానే నిఖిత అనే కూతురు ఉందా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నాగార్జునకు నిఖిత అనే కూతురు ఉంది అనే దాంట్లో ఎలాంటి నిజం లేదు. కానీ నాగార్జున తనకి కూతురు పుడితే నిఖిత అనే పేరు పెట్టుకుందామని ఫిక్స్ అయ్యారట. అయితే అఖిల్ పుట్టే సమయంలో డాక్టర్లు స్కాన్ చేసి మీకు ఆడపిల్ల పుడుతుంది అని చెప్పడంతో ఎంతో సంబరపడిపోయిన నాగార్జున ఆడపిల్ల పుట్టబోతుంది, మహాలక్ష్మి మా ఇంట్లోకి రాబోతుంది అని సంతోషపడి పుట్టకముందే అమ్మాయిలకు సంబంధించిన డ్రెస్సులు కూడా కొని పెట్టారట. కానీ ఆ తర్వాత కొద్ది రోజులకు అమల ఫోన్ చేసి నాకు అమ్మాయి కాదు అబ్బాయి పుడతాడు అని చెప్పిందట. కానీ అమల మాటలతో ఏకీభవించని నాగార్జున డాక్టర్ స్కాన్ చేసి మరీ రిపోర్ట్స్లో అమ్మాయి పుడుతుంది అని అంత కాన్ఫిడెన్స్గా చెప్పాక నువ్వేంటి అబ్బాయి అంటున్నావు అని అమలను అన్నారట. అయినప్పటికీ అమల మాత్రం ఏమో నాకు కలలో అబ్బాయి పుడతాడని వచ్చింది అని చెప్పిందంట. అయినప్పటికీ నాగార్జున నమ్మకుండా డెలివరీ కోసం యూఎస్ వెళ్ళిన తన భార్య అమల బిడ్డ పుట్టాక తిరిగి వస్తుంది కాబట్టి ఆడపిల్లే పుడుతుందని ఫిక్స్ అయ్యి అమలతో పాటు నిఖిత అనే పేరు మీద కూడా రిటర్న్ టికెట్ వేయించారంట. ఎందుకంటే అమ్మాయి పుడితే నిఖిత అనే పేరు పెట్టుకుంటాం అనుకున్నారంట. కానీ చివరికి నాగార్జునకి కొడుకే పుట్టాడు. దాంతో కాస్త అప్సెట్ అయిన నాగార్జున మళ్ళీ ప్రెగ్నెన్సీ చూద్దాము, ఈసారి ఆడపిల్ల పుడుతుందేమో అని అమలతో అన్నారట. కానీ అమల మాత్రం ఎందుకండి, ఇప్పటికే ఇద్దరు పిల్లలు ఉన్నారు చాలు అని చెప్పిందట. అలా వేల కోట్ల ఆస్తి ఉన్న నాగార్జునకు ఆడపిల్ల పుట్టాలి అన్న కోరిక తీరకుండానే పోయింది.